పార్టీ అధికారంలో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది ఇక్కడ చల్లవారిపల్లిలో ఎక్కువ బలిజ అదేవిధంగా మైనార్టీ సోదరులు ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా వీరికే ద్రోహం చేసింది రాయలసీమ జిల్లాలలో యాభై రెండు అసెంబ్లీ ఉంటే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా బలిజలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు ఉన్న ఒక్క సీటు కూడా చిత్తూరులో తొలగించారు అదే తెలుగుదేశం జనసేన వాళ్ళకి న్యాయం చేసింది కాబట్టి వాళ్ళు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు దానికి కారణం ఏమంటే దుల్హన్ పథకం ఉన్నప్పుడు వారి ఆడబిడ్డలకు తెలుగుదేశం పార్టీలో యాభై వేల రూపాయలు పెళ్లి చేసుకోవడానికి ఇచ్చాం అదే విధంగా దుకాణ మకాన్ కింద వాళ్ళ చిరు వ్యాపారస్తులకి లోన్లు ఇచ్చాం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు ఇచ్చాం మసీదులకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి పెయింట్ వేసుకోవడానికి డబ్బులు ఇచ్చాం ఈ విధంగా మైనార్టీలకు మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వమే ఇంతవరకు వైఎస్ఆర్ ఆంక్షలు పెట్టి దుల్హన్ పథకం వీళ్ళకి ఇస్తా ఉంది ఆ ఆంక్షలతో ఒక్కరు కూడా లబ్ధి చేకూరు లేకుండా పోయారు మాటలు చెప్తున్నారు తప్ప మైనార్టీలను ఓటు బ్యాంక్ గా వాడుకుంటున్నారు తప్ప వాళ్ళకి తెలిసిందేమీ లేదు ఎన్ఆర్సీ చట్టం కానీ ఈ చట్టాలకు మద్దతు ఇచ్చింది వైసీపీ పార్టీ కానీ నెపం నెడతా ఉంది ఈ రోజు తెలుగుదేశం జన జనతా పార్టీ బిజెపి పైన కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో షాజహాన్ బాషా గారి గెలుపు కోసం అదే విధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పువ్వు గుర్తు కోసం పనిచేస్తారని విస్తూరు గ్రామంలో చల్లావారిపల్లి గ్రామంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీల ప్రచారం జరుగుతూ ఉంది చల్లావారిపల్లిలో గత కొంతకాలంగా వైఎస్ఆర్ సిపి పార్టీలో అభిమానులుగా ఉన్నటువంటి ఆకుల వెంకటరమణ గారు మక్బుల్ బాషా గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు అక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమాలకు విసుగు చెంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు మండల మాజీ పార్టీ అధ్యక్షులు రాజన్న మాజీ సర్పంచ్ రమణ ఆధ్వర్యంలో వాళ్ళు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీకి పని చేస్తారు షాజహాన్ బాషా గెలుపు కోసం అదే విధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుపు కోసం పనిచేయడానికి ముందుకు వచ్చారు వాళ్ళను పూర్తిగా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఆహ్వానిస్తున్నాము స్వాగతం పలుకుతున్నాము సరే నాయకులు లేరు చన్నాపన్న వాళ్ళకు ఇబ్బంది వచ్చే ఆదురుకునేవాడుకునేవాళ్ళే వచ్చిన సమస్యలు వచ్చా కూడా ఎవరు మాట్లాడేసేవాళ్ళు లేరు దానికని దానికనే చెంది తెలుగుదేశం పార్టీని జార్త